విజేతలుగా నిలిచిన రూట్స్ అకాడమీ క్రీడాకారులు. వివరాలకు వెళ్తే, విశాఖ ఎంవీపీ ఎరీనాలో జూన్ ఇరవై ఏడు నుండి ముప్పై వరకు జరిగిన జిల్లా షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వార్షిక జిల్లా ఛాంపియన్షిప్ క్రీడలు ఘనంగా ముగిశాయి. ముగింపు కార్యక్రమానికి దక్షిణ నియోజకవర్గం వంశీ కృష్ణ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులు అభినందించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ ఛాంపియన్షిప్లో గెలుపొందిన విజేతలు రాష్ట్ర ఛాంపియన్షిప్లో పాల్గొనున్నారు. క్రీడాకారులను ప్రోత్సహించేలా జిల్లా స్థాయి ఛాంపియన్షిప్ను నిర్వహించిన జిల్లా షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ నిర్వాహకులను ఎమ్మెల్యే అభినందించారు. వేపగుంట పొర్లుపాలెం దగ్గర ఉన్న రూట్స్ బ్యాడ్మింటన్ అకాడమీ నుండి national shuttle badminton coach Korupalu Ravibabu, assistant coach Rajesh Sail ఆధ్వర్యంలో under eleven, thirteen, seventeen, nineteen బాలబాలికల సింగిల్స్, డబుల్స్ ఈవెంట్లో క్రీడాకారులు పాల్గొనున్నారు. ఈ అకాడమీకి సంబంధించి అండర్ లెవెన్టీన్ బాలురు డబుల్స్ ఈవెంట్లో తిరుమల అరుష్ వర్మ, సాత్విన్ ఇషన్ పోకల రన్నరప్గా నిలవగా, ఇతర ఈవెంట్స్లో ఉత్తమ ప్రతిభ కనబరిచారు. ఈ సందర్భంగా రూట్స్ అకాడమీ కోచ్ మరియు తల్లిదండ్రులు క్రీడాకారులను అభినందించి సంతోషం వ్యక్తం చేశారు.
యాక్టింగ్ కూడా యాక్టింగ్ కొట్టిన తర్వాత ఫీలింగ్.